దేవునికి స్తోత్రములు, దేవునికి మహిమ. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధ నామములో మీకు నా శుభాభివందనములు. మనము ఐక్యత కలిగి నివసించుట మనకు దీవెనని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ఐక్యత మనలోనికి ఎలా వచ్చిందంటే, మొదటగా మనం ఐక్యముగా జీవించాలని ఒక ఆశ, ఒక కోరిక కలిగి ఉండాలి. అది కుటుంబంలోను, సంఘంలోను, పనిచేయు స్థలాల్లో మొదటగా మనకు ఆశ ఉండాలి, కోరిక ఉండాలి. అందుకు మనం కొన్ని నిర్ణయాలు, కొన్ని ఆలోచనలు చేయాలి. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఏ ఆలోచనలు చేస్తే మనకు ఐక్యత వచ్చిందంటే, ఎఫెసీ రాసిన పత్రిక 4:1 పౌలు సంఘానికి చెప్తాడు, ఆత్మ కలిగించు ఐక్యత అని రాయబడి ఉంది. కాబట్టి కుటుంబంలో ఐక్యత ఎప్పుడు వచ్చింది? సంఘంలో ఐక్యత ఎప్పుడు వచ్చింది? పనిచేయు స్థలాల్లో ఐక్యత ఎప్పుడు వచ్చింది అంటే, దేవుని పాదాలు పట్టుకొని కలిసి ప్రార్థించినప్పుడు దేవుని ఆత్మ అక్కడ అందరిలో పనిచేసి ఐక్యతని, ప్రేమను, అన్యోన్యతను తీసుకొని రావటం జరుగుతుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి దేవుని బిడ్డలారా, కుటుంబంలో కలిసి ప్రార్థించటం, సంఘములో కలిసి ప్రార్థించటం, పనిచేయు స్థలాల్లో కూడా కలిసి ప్రార్థించి ప్రారంభించటం, అక్కడ ఐక్యతని, సమాధానమును, ఆశీర్వాదమును దేవుడు కలిగిస్తాడు. దేవుని ఆత్మ అక్కడ పనిచేసింది. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం ఐక్యత కలిగి ఉండాలని ఆశ కలిగి ఉండాలి, కోరిక కలిగి ఉండాలి. అందుకు మనం కలిసి ప్రార్థించాలి. ఏ పని చేస్తున్నా కూడా మరి ప్రార్థించి ప్రారంభించాలి. ఈ విషయాన్ని మరవకూడదు. ఐక్యత అంటే అర్థము కూడా, నిర్వచనం కూడా ఒక 2-3 విషయాలు చెప్తాను. ఒకటి, ఒకే లక్ష్యం కలిగి ఒకే భారం కలిగి ఉండటమే ఐక్యత. రెండు, ఏక మనస్సు, ఏక హృదయం, ఏక తాత్పర్యం, ఏక భావం కలిగి ఉండటం ఐక్యత అనే మాటకి అర్థం. మూడు, ఒకే విశ్వాసం కలిగి ఒకే పట్టుదల కలిగి ఉండటం ఐక్యతకి అర్థం. దేవునికి స్తోత్రం కలుగుగాక. కాబట్టి ఐక్యతలో మనం నిలిచి ఉండాలన్నా, ఈ ఐక్యత కాపాడుకోవాలన్నా, ఒకటి ప్రార్థన చేయాలి, రెండు ప్రేమ కలిగి ఉండాలి, 3, ఓర్పు కలిగి ఉండాలి. 4, యథార్థమైన మాటలు కలిగి నీతి నిజాయితీ ఉండాలి. అది మనము మన కుటుంబానికి అలవర్చుకోవాలి. సంఘంలో కూడా అలాంటి వాతావరణాన్ని కల్పించుకోవాలి. పనిచేసే స్థలాల్లో కూడా అలా ఉండాలి. యథార్థమైన మాటలు లేకుండా అసలు విషయాలు కప్పిపెట్టి అబద్ధాలు మాట్లాడుకుంటూ ఉంటే అక్కడ ఐక్యత రాదు. కుటుంబంలోనైనా సంఘంలోనైనా పనిచేసే స్థలాల్లోనైనా అక్కడ సాతానుడు పనిచేస్తాడు, సమాధానం పాడు చేస్తాడు, అక్కడ నష్టాలు కలగజేస్తాడు, ఘర్షణలు విభేదాలు సృష్టిస్తాడు, చీలికలు పీలికలు తీసుకొస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవునికి యథార్థత అనేది చాలా అవసరం. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఐక్యత నీలో దేవుడు నింపాలంటే, నీ కుటుంబంలో నింపాలంటే అందరూ దేవుని పాదాల దగ్గర ప్రార్థించాలి. అలానే యథార్థత కలిగి కూడా నడుచుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగుగాక. కాబట్టి దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో మనం చూస్తే ఐక్యత కలిగి ఉన్న కుటుంబం నోవాహు కుటుంబం. ఆ కుటుంబం దేవుని మాట నమ్మింది. ఆ కుటుంబం దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు. ఆ కుటుంబం కలిసి ప్రార్థించింది. ఆ కుటుంబం దేవుని కృపను పొందుకుంది. ఆ కుటుంబానికి దేవుడు ఒక పని అప్పగిస్తే నోవాహుకి కుటుంబంలో వారందరూ కూడా ఏకమై ఆ పని చేశారు. అందుకే దేవాది దేవుడు ఆ కుటుంబాన్ని దేవుడు ఎంత ఆశీర్వదించాడంటే, లోకమంతా జలప్రళయంలో మునిగిపోయి నశించిపోతే ఆ కుటుంబాన్ని రక్షణ వాళ్ళు దేవుడు దాచి ఆ కుటుంబాన్ని జలప్రళయంలో నశించిపోకుండా మరణించకుండా వారిని కాపాడి భద్రపరిచాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని మాట నమ్మటం, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం, కలిసి ప్రార్థించటం, కలిసి పని చేయటం, దేవుని చిత్తాన్ని దేవుని మాటకి విధేయత చూపించటం, అలాంటి సమయంలో అలా కలిగి ఉన్నప్పుడు దేవుడు అద్భుతమైన కార్యాలు చేయటానికి నీ కుటుంబంలో దేవుడు సహాయం చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. అద్భుత కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు, ఎన్నో మేలులు ప్రభు చేయటానికి ఇష్టపడతాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. అదే రీతిగా మరి దావీదు కుటుంబాన్ని మనం చూసుకున్నట్లయితే ఆ కుటుంబంలో ఐక్యత లేదు. కారణం ఏంటంటే కలిసి ప్రార్థించేవారు లేరు. ఆ కుటుంబంలో ఒకరి మాట, దేవుడు ఎంపికలో ఉన్న వ్యక్తి మాట వినటానికి ఆ కుటుంబంలో ఎవరికి ఇష్టం లేదు, లోబడటానికి ఇష్టం లేదు. దేవుని చిత్తం తెలుసుకుని దానికి విధేయత చూపిద్దామనే ఆలోచన ఆ కుటుంబానికి లేదు. మనం చూస్తే ఆ కుటుంబంలో పెద్దలు వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు నడుచుకుంటాం కనపడుతుంది. అదే రీతిగా కుమారులు చూస్తే, అబ్షాలోము చూస్తే తండ్రి చేతులతో చేతులు కలిపి తండ్రితో యుద్ధం చేయటానికి అనుక్షణం ప్రయత్నం చేయటం మనం చూస్తాం. అమ్నోను చూస్తే వరుస వాయి లేకుండా భయంకరమైన ఘోరమైన నీచమైన కార్యాలు చేయటం, ఎంతో కుటుంబానికి అపకీర్తి తీసుకురావటం అనేది మనం చూస్తూ ఉంటాం. అంత మాత్రమే కాకుండా మరి అదోనియా అనే ఒక వాడు ఉంటాడు, దావీదు కుమారుడు. దేవుని చిత్తంలో దావీదు తర్వాత సొలొమోను రాజు అవ్వాలని ప్రభు చిత్తమై దేవుని అభిష్టానమై ఉంది. అయితే అదోనియా ఏం చేస్తాడంటే తను రాజు అవ్వాలని తండ్రి వృద్ధాప్యమందు అతనికి తెలియకుండా కొంతమందిని ఏర్పాటు చేసుకొని అతను కూడా ఎంతో విరోధముగా పనిచేస్తాడు. ఈ రీతిగా కుటుంబంలో ఎవరికి ఇష్టమైనట్లుగా వారు మనసుకు తోచినట్లుగా అక్కడ దేవుని మాట కానీ, దేవుని భయభక్తులు కానీ, దేవుని చిత్తం కానీ, విధేయత కానీ అసలు ఏమి లేదు. ఎవరికి ఇష్టమైన ఆలోచన ప్రకారం వారు, ఎవరికి ఇష్టమైన మార్గాల్లో వారు, మొత్తం ఒక కుటుంబంలో ఒకరికొకరు విరోధముగా ఆలోచించటం, విరోధముగా పనిచేయటం, ఒకరికొకరు విరోధముగా మాట్లాడుకోవటం, ఇదే ఆ కుటుంబంలో జరిగింది. అందుకే ఆ కుటుంబం ఇదిగో ఏమైందంటే మనం చూస్తే బైబిల్ గ్రంథంలో వారు చెలికలు పెలికలు అయిపోయారు, చెల్లా చెదరైపోయారు. హల్లెలూయా. ఎంతో తీరని నష్టాలు ఆ కుటుంబంలో జరగటం, మరణాలు జరగటం, నష్టాలు జరగటం, అపకీర్తి పాలవటం ఆ కుటుంబంలో మనం చూస్తూ ఉంటాం. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, ఐక్యత ఉన్న కుటుంబం, నోవహు కుటుంబం ఎంత గొప్పగా ఆశీర్వదించబడింది. దేవుని కృప పొంది రక్షించబడి జలప్రళయంలో కాపాడబడింది. అదే రీతిగా మరి దావీదు కుటుంబం చూస్తే దేవుని మాటకి అక్కడ చోట్లేదు. కాబట్టి ఆ కుటుంబం చెల్లా చెదరైపోయింది. ఏ కుటుంబం లాగా ఉండాలని నువ్వు కోరుకుంటున్నావు? నోవహు కుటుంబంలాగా నీ కుటుంబం దీవించబడాలని కోరుకుంటున్నావా? అయితే ఐక్యత కొరకు ప్రార్థించు. దేవునికి స్తోత్రం కలుగుగాక.